రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు రిలే దీక్షలు కోవూరు పట్టణంలోని రైల్వే ఫీడర్ రోడ్లో ఉన్న ఎన్ డి సి సి బ్యాంక్ కోవూరు branch నందు సహకార సంఘాల ఉమ్మడి నెల్లూరు జిల్లా యూనియన్ అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో రిలే దీక్షలు ప్రారంభించడం జరిగింది. సీడెడ్ సొసైటీ వారు కోవూరు బ్రాంచ్, బుచ్చి బ్రాంచ్ పరిధిలోని సంఘాల సిబ్బంది పాల్గొన్నారు. ఈ రిలే దీక్షకు సహకార bank chief manager Lakshmi, A I T U C జిల్లా అధ్యక్షురాలు మేనేజర్స్ శ్రీవిద్య, షబ్నా, బాబు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగుల డిమాండ్ల పోరాటంలో భాగంగా ఐదు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నామని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉద్యోగంలో చేరిన వారందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. గవర్నమెంట్ ఇచ్చిన థర్టీ సిక్స్ జీవోని అమలు చేయాలన్నారు. ఆరు సంవత్సరాల పాటు సొసైటీకి ఎట్టి చాకిరీ చేసిన వారిని తొలగించాలని అనడం దారుణమన్నారు. సహకార సంఘాల్లో చాలా ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని ముందు వాటిపై దృష్టి పెట్టండి అని సూచించారు. ఈ దీక్షలో సొసైటీ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హెచ్ఆర్ పాలసీని వెంటనే హెచ్ఆర్ పాలసీని వెంటనే హెచ్ఆర్ పాలసీని వెంటనే. హెచ్ఆర్ పాలసీని వెంటనే హెచ్ఆర్ పాలసీని వెంటనే హెచ్ఆర్ పాలసీని వెంటనే.
రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన సిబ్బంది చాలామంది ఉన్నారు. అదేవిధంగా వారిని ఈరోజు ఉద్యోగ భద్రత లేనందువలన రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన వాళ్ళని రిలీజ్ రిమూవ్ చేయమని చెప్పేసి కూడా కొన్ని ఆర్డర్స్ అక్కడక్కడ వస్తున్నందువల్ల వాళ్ళు ఉద్యోగస్తులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. వారి చేత ఏంటంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన వాళ్ళందరూ కూడా కంప్యూటరేషన్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు కీలక పాత్ర పోషించారు. ఆరు సంవత్సరాలు సొసైటీకి గొడ్డు చాకరీ చేసి ఈ రోజు వాళ్ళని రిమూవ్ చేస్తానంటే వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆరు సంవత్సరాలు మనం నమ్ముకున్నారు, ఒక్కరు ఎంకే ఎంసీఏ చేస్తున్నారు, ఎంబీఏ చేస్తున్నారు, చాలా వరకు చదువుకున్న పిల్లకాయలే ఉన్నారు. అదేవిధంగా కూడా సహకార సంఘాల్లో చాలా వరకు ఖాళీలు చాలా ఉన్నాయి. సొసైటీలు సీఓలకు భర్తీ చేయాల్సిన పోస్టులు కూడా ఉన్నాయి. అదేవిధంగా సంఘ సిబ్బంది రిక్రూట్మెంట్ కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. మేము వాటి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎవరైతే చేరున్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు తీసుకునే కార్యక్రమంలో వాళ్ళకి రెగ్యులర్ చేయమని చెప్పేసి మా ప్రధానమైన డిమాండ్గా చేస్తున్నాము.
తర్వాత జాయిన్ వాళ్ళని వెంటనే పర్మనెంట్ చేయాలని కోరుతున్నాము. ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడతానే ఉన్నాము, కానీ ఉద్యోగాలకు భద్రత లేకుండా పోయింది. మాకు హెచ్ఆర్ పాలసీని, మేము కోరుకున్న జీవో నెంబర్ ముప్పై ఆరుని మాకు అమలు చేయాలని కోరుకుంటున్నాము. మేము కోరుకున్న కోరికలు మాకైతే అవి న్యాయమైన కోరికలే. అవి మేము గవర్నమెంట్ తరఫున, మేము మా జేఏసీ తరఫున వాటిని తీర్చాలని కోరుకుంటున్నాము.